మైక్ ఇస్తా మైక్ ఇష్ట కమ్య కమ్యమ్య కమ్య సవాల్ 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 రాజశేఖర్ రెడ్డి బిడ్డ సవాల్ కమ్య మైక్ ఇస్తా కమ్య మీకు దమ్ముంటే మైక్ ఇస్తా మైక్ లో మాట్లాడండి మీకు దమ్ముంటే మైక్ ఇస్తా మైక్ లో మాట్లాడండి జగన్ కి ఎందుకు పోటయాలో చెప్పండి జగన్ గారికి ఎందుకు ఒక నమస్తేకా నమస్తే కదా రెండు వేల పదకొండులో పదిలో పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం తిరుగుతానే ఉన్నాడు ఈ సమస్యలు ఏమిన్నాయో మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉంటానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర వేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికి నేను న్యాయం చేస్తా అని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందింది దాని కారణం ఏరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్య లేవో మీరు చెప్తున్నారు కాలం లేవే అవి మీరు వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు ఆ తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కోసం ఉన్నారు ఆయన ఉన్నారు అందరూ మాతో కలిసి నమ్మకండి చేస్తున్నా